హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, అభిమానులుగా, నాయకులుగా మనం ఏం చేస్తున్న పార్టీకి మన బాధ్యత ఏంటి? పసుపు చొక్కా వేసుకుని మెడలో పసుపు జెండా వేసుకుంటే సరిపోద్దా? పార్టీ కోసం మనం ఏం చేయాలి? ఎవరు tdpparty అభిమాని, ఎవరు కార్యకర్త, ఎవరు నాయకులు? ఎవరైతే తనతో పాటుగా ఒక 10 ఓట్లు పార్టీ కోసం ఇప్పిస్తారో వాళ్ళు అభిమాని అవుతారు. ఎవరైతే తనతో పాటుగా ఒక 50 ఓట్లు టీడీపీ పార్టీకి వేపిస్తారో వాళ్ళు కార్యకర్త అవుతారు. ఎవరైతే తనతో పాటుగా ఒక 100 200 ఓట్లు టీడీపీ పార్టీకి వేపిస్తారో వాళ్ళు నాయకులు అవుతారు. ఇన్నాళ్ళు ఈ 5 సంవత్సరాల కాలంలో వైసీపీ పార్టీ వ్యతిరేకంగా tdpparty కార్యకర్తలందరూ చాలా బలంగా పనిచేశారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించిన అందరూ ఇంట్లో పడుకుంటే కార్యకర్తలుగా చాలా గట్టిగా పోరాడాము. కానీ ఇన్నాళ్ళు మనం పోరాడింది ఒక ఎత్తు, ఇప్పుడు పోరాడబోయేది ఒక ఎత్తు. ఎలక్షన్లకి ఇంకా జస్ట్ 2 వారాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ 2 వారాలు మన పార్టీ కోసం ఏం చేయాలి? మన పనులన్నీ మానుకొని పూర్తిగా మన పూర్తి టైం పార్టీ కోసం కేటాయించాలి. మనం ఏం పని చేయకుండా ఓన్లీ పార్టీ కోసం మనం కేటాయిస్తే మనకేం వచ్చిద్ది అని కొంతమంది అనుకోవచ్చేమో. మనకేం కావాలి? మన పార్టీ అధికారంలోకి వచ్చింది, మన నాయకుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారంటే అంతకంటే హ్యాపీ మనకేముంటుంది? మన పార్టీ అధికారంలోకి వస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిద్ది. ఎవరి టైంలో అభివృద్ధి చెందిందంటే తెలుగుదేశం పార్టీ టైంలో అభివృద్ధి చెందిందని మనకి మన కాళ్ళు ఎగరేసుకొని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఏం కావాలి? హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే ఎవరి టైంలో అభివృద్ధి చెందింది? తెలుగుదేశం పార్టీ టైంలో, చంద్రబాబు గారి టైంలో. ఇలాంటి ఇంత గొప్పగా చెప్పుకుంటున్నాం కదా, ఇంతకు మనకేం కావాలి? ఇప్పుడు మనం ఏం చేయాలి మన పార్టీ కోసం? ఫస్ట్ మన పార్టీ ఏం చేస్తుంది, ప్రజల కోసం మనం ఏం చేయబోతున్నాం, మన పథకాలు ఏంటి, మన పథకాలు మనం ప్రచారం చేస్తూనే వైసీపీ వాళ్ళు చేసే విష ప్రచారాన్ని, అబద్ధ ప్రచారం మనం తిప్పికొట్టగలగాలి. 2019లో మన అధికారం కోల్పోవడానికి అది ప్రధానమైన కారణం. 2014 నుంచి 19 దాకా మనం చేసిన అభివృద్ధిని మనం చెప్పుకోలేకపోయాము. అదేవిధంగా వైసీపీ వాళ్ళు మనమేం చేసిన అసత్య ప్రచారాన్ని మనం తిప్పికొట్టలేకపోయాము. వాళ్ళ బాబాయిని వాళ్ళు చంపుకొని ఆ నేరం మన మీద నెడితే దాన్ని మనం తిప్పికొట్టలేకపోయాం. కోడికత్తి డ్రామా వాళ్ళాడి ఆ నేరం మన మీద నెడితే దాన్ని మనం తిప్పికొట్టలేకపోయాం. లేని పింక్ డైమండ్ని మనం ఏదో చేసామంటే దాన్ని మనం తిప్పికొట్టలేకపోయాం. ఇలా ఎన్నో విషయాల్ని, అసలు మనకు సంబంధం లేని విషయాలలో మన నేరస్తులుగా నిలబెడితే ప్రజల ముందు మనం దాన్ని తిప్పికొట్టలేకపోయాం. ఇలాంటి అసత్య ప్రచారం, ఫేక్ ప్రచారాన్ని మనం తిప్పికొట్టగలగాలి. ఈ మధ్య 2 సంఘటనలు మనకి చాలా గట్టిగా మనమేన పడ్డ ఆ నేరాన్ని మనం తిప్పికొట్టగలిగాం. ఆ పెన్షన్ విషయంలో, ఆ గులకరాయి విషయంలో. పెన్షన్లో ఇంటి దగ్గర ఇవ్వద్దని మనం చెప్పలేదు, కానీ వైసీపీ వాళ్ళు మన మీద ఒక విష ప్రచారం చేసి టీడీపీ వాళ్ళు ఇంటి దగ్గర ఇవ్వద్దని చెప్పారంటే అలా కాదు, టీడీపీ వాళ్ళు అలా చెప్పలేదు అని మనం గట్టిగా ప్రజల్లో తీసుకెళ్ళగలిగాం. అదేవిధంగా కోడికత్తి డ్రామా లాగే గులకరాయి డ్రామా ఆడి సానుభూతి కోసం వాళ్ళకు వాళ్ళే రాయేసుకొని మన మీద ఆ నింద నెడితే టీడీపీ వాళ్ళకి ఈ విషయం సంబంధం లేదు, వాళ్ళకి వాళ్ళే చేసుకున్నారని ప్రజల్లో బలంగా తీసుకెళ్ళగలిగాం. అదేవిధంగా ఈ 2 వారాల్లో ఇలాంటి గులకరాయి డ్రామాలు ఇంకా చాలా జరగవచ్చు.
వాటిని మనం తిప్పికొట్టడానికి ప్రతి క్షణం అలర్ట్గా ఉండాలి. బాబా హత్య లాంటి హత్యలు ఈ 2 వారాలు ఏమైనా జరగవచ్చు. వాటిని మళ్ళీ tdpparty మీదకో జనసేన మీదకో నెట్టవచ్చు. దాన్ని మనం తిప్పికొట్టడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా tdpparty కానీ జనసేన కానీ శవ రాజకీయాలు చేయదు, సానుభూతి రాజకీయాలు చేయదు, దాడులు చేయదు. ఎప్పుడైనా మనం ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తాం. ఇది ప్రజలందరికీ తెలుసు. వైసీపీలు చేసే విష ప్రచారాన్ని మనం తిప్పికొట్టగలగాలి. అదేవిధంగా మన పార్టీ వస్తే మనం ఏం చేస్తున్నాం, ఏం చేస్తాం ప్రజలకి? సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు ఇంకా పూర్తిగా తెలియలేదు, ప్రజల్లోకి వెళ్ళలేదు. ఆ పథకాల గురించి మనం ప్రచారం చేయాలి. మీరు సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తారా, ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తారా, మీ ఇష్టం. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ప్రచారం చేయండి, కానీ విషయం ప్రజల్లోకి వెళ్ళాలి. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ గ్రూపులు, మీ స్టేటస్లు ప్రతిరోజు కూడా మన సూపర్ 6 పథకాల గురించి, మనం వస్తే రాబో tdpparty వస్తే రాబో చేయబోయే ప్రజలు చేయబోయే మేలు గురించి ఉండాలి. మన ప్రమోషన్, మన గురించి సొంత విషయాలు కొన్ని రోజులు పక్కన పెడదాం. మనం ఎక్కడైనా సరే మన నాయకుల దగ్గర సెల్ఫీలు దిగితే, ఫోటోలు దిగితే అవన్నీ పోస్ట్ చేయొద్దు. అదేవిధంగా మనం ఎక్కడైనా ర్యాలీగా తిరిగితే అవి పోస్ట్ చేయొద్దు. మన గురించి మనం ప్రమోట్ చేయొద్దు. మన పార్టీ గురించి మాత్రం ప్రమోట్ చేయండి 14 రోజులు. మన పార్టీ వస్తే పెన్షన్ 4,000 ఇస్తాము. ఆ 4,000 కూడా ఇంటి దగ్గరికి వెళ్ళి ఇస్తాము. 4,000 కూడా ఏప్రిల్ నుంచే ఇస్తాము. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు పెన్షన్ మొత్తాన్ని జూలైలో ఇస్తాము. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 6,000 ఇస్తాము. ఈ పెన్షన్ విషయం ఇంకా ప్రజల్లోకి వెళ్ళలేదు. ఇది గట్టిగా ప్రజల్లోకి వెళ్ళాలని చూడండి. అదేవిధంగా ఆడబిడ్డలకు ప్రతి నెల 1,500 డబ్బులు ఇస్తాము. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తాము. వాళ్ళకి ఉచిత బస్సు, వాళ్ళకి ఎక్కడ వెళ్ళినా సరే బస్సులో ఫ్రీగా వెళ్ళొచ్చు. అదేవిధంగా డ్వాక్రా సంఘాలకు ఒక్కొక్క సంఘానికి వడ్డీ లేని రుణాలు 10 లక్షల వరకు ఇస్తాము. ఈ విషయాన్ని ప్రజలు బలంగా తీసుకెళ్ళండి. రైతులకి పంట ఎప్పుడైనా సరే తుఫాన్లు వచ్చి నష్టం జరిగితే వెంటనే పంట నష్టపరిహారం చెల్లిస్తాము. ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 ఆర్థిక సాయం చేస్తాము. అదేవిధంగా నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి 3,000 ఇస్తాము. ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలను భర్తీ చేస్తాము. మెగా డిఎస్సి చేస్తాము. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాగానే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీదనే ఉంటుంది. అదేవిధంగా చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందనం పేరుతోటి సంవత్సరానికి వాళ్ళకి 15,000. ఎంతమంది ఉంటే ఒక కుటుంబంలో ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరు, ఎంతమంది ఉన్నా సరే ఒక్కొక్కరికి 15,000 ఇస్తాము. ఈ విషయాలన్నీ ప్రజలకి తెలియజెప్పండి. మనం ఏదో ఒక పాంప్లెట్ ఇచ్చేసి వచ్చే చాలామంది చదవకుండా అక్కడ పడేస్తారు. ఈ విషయాన్ని ప్రజలకు వెళ్ళగాలి. మన రోజు మన స్టేటస్లో మన పథకాల గురించి మాత్రమే మన స్టేటస్లో కానీ పోస్టులు కానీ మొత్తం మన పథకాల గురించి మొత్తం ఒక పోస్టు, ఒక్కొక్క పథకం గురించి ఒక్కొక్క పోస్టు, ఈ పోస్టులు పెట్టండి. ప్రతిరోజు మీ స్టేటస్లో మీ పోస్టుల్లో ఈ మన పథకాల గురించి మాత్రమే ఉండాలి.
అదేవిధంగా ఈ వైసీపీ వాళ్ళు రేపు మాపు ఒక మేనిఫెస్టో రాబోతుంది. ఈ మేనిఫెస్టోలో వీళ్ళు చాలా అసలుకి అలివిగాని అసలు చెప్పని చేయటం సాధ్యం కాని హామీలు ఇవ్వబోతున్నారు. వీటిని మనం తిప్పికొట్టగలగాలి. వీరి మేనిఫెస్టోలో వైసీపీ వాళ్ళు చెప్పే మేనిఫెస్టో వాళ్ళు ఏమి ఇవ్వరు. సిపిఎస్ రద్దు చేస్తామన్నారు ఉద్యోగులకి, చేశారా? చేయలేదు. వారంలో చేస్తామన్నారు, 5 సంవత్సరాలు ఏం చేశారా? చేయలేదు. మద్యపాన నిషేధం చేస్తానన్నారు, చేశారా? చేయలేదు. పోలవరం పూర్తి చేస్తామన్నారు, చేశారా? చేయలేదు. ప్రత్యేక హోదా తెస్తామన్నారు, తెచ్చారా? తీసుకురాలేదు. అదేవిధంగా మెగా డిఎస్సి ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదు. అదేవిధంగా మరి ఇన్ని ఇవ్వనోళ్ళు రేపు ఇప్పుడు వాళ్ళ మేనిఫెస్టోలో చేసేవి కూడా వాళ్ళు చెయ్యరు, జస్ట్ ఓట్ల కోసమే చేస్తున్నారని మనం వాళ్ళు చెప్పే వాళ్ళ మేనిఫెస్టోని కూడా మనం తిప్పికొట్టగలగాలి. వాళ్ళ మేనిఫెస్టో వాళ్ళు ఏం చెయ్యరు, tdpparty వస్తే మీకు ఇవన్నీ పథకాలు చేస్తామని ప్రజలకి తెలియజెప్పాలి మనం. దాంతోపాటుగా మీ గ్రామాల్లో కానీ మీ పట్టణాల్లో కానీ వార్డుల్లో కానీ మన పార్టీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. అంటే ఇదివరకు ఉన్నది వేరు, ఇప్పుడు చాలామంది ప్రజలు మారారు. ఈ వైసీపీ రాక్షస పాలన చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ టీడీపీ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు. మీరు ప్రతి ఒక్కరిని గడప గడప వెళ్ళి మాట్లాడండి వాళ్ళతోటి, మన పార్టీ tdpparty వస్తే ఈ మేలు జరిగిందని చెప్పండి ప్రజలకి. దాంతోపాటుగా మీ ప్రాంతాల్లో ఒక్క కుటుంబానికి కాకుండా ఆ గ్రామానికి లేదా ఆ ప్రాంతానికి ఉన్న ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను గురించి ఆలోచించండి. ఏవైనా వాళ్ళు దేవాలయాలు కట్టుకుంటున్నారా, గుడి కట్టుకుంటున్నారా, మసీదు కట్టుకుంటున్నారా, మన దగ్గర నుంచి ఏమైనా ఆర్థిక సాయం ఆశిస్తున్నారా అది అడగండి. లేదా ఎవరైనా వాటర్ సమస్యతో బాధపడుతుంటే ఏదైనా ఆర్ఓ ప్లాంట్ కోసం ఆర్థిక సాయం చేయాలా, ఇలాంటివి మనం చేస్తే మనం ఆ రోజు ఓటు కోసం ఇచ్చే డబ్బులు అప్పటికప్పుడు ఖర్చు అయిపోతే అప్పటికప్పుడు మర్చిపోతారు. కానీ ఇలాంటి మంచినీటి నేల కోసం కానీ దేవాలయాలకి, మసీదులకి, చర్చిల కోసం మనం ఏదైనా సాయం చేస్తే ఎన్నో సంవత్సరాల ప్రజలు మనం గుర్తుపెట్టుకుంటారు. ఇలాంటివి మీ ప్రాంతాల్లో ఏమైనా ఉంటే అది ప్రజల్ని అడిగి వాళ్ళ సమస్య ఏంటో అడిగి మీ మీ నాయకుల దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్ళండి. ప్రజల్లో మీకు చాలామంది ఏమనుకుంటున్నారంటే ఒక tdpparty గెలుస్తుందని అందరికీ తెలుసు, కానీ ఏదో ఒక 100 110 అనుకుంటున్నారు. మీకు తెలియని విషయం ఏంటంటే మన పార్టీకి ఎవరు ఊహించినంత మెజార్టీ రాబోతుంది. 130 140 క్రాస్ అవుతుంది. ప్రజల్లో అంత బలంగా టీడీపీ పార్టీని అభిమానిస్తున్నారు, వైసీపీ పార్టీని ద్వేషిస్తున్నారు. మీరు ప్రజల్లోకి వెళ్ళి కలవండి, ప్రజలకు ఇంకా tdpparty వస్తే ఏం చేస్తుందో చెప్పండి. అదేవిధంగా మీ పార్టీ అక్కడ ఉన్న నాయకులు కానీ లోకల్ ఉన్న నాయకులు అందరినీ కలుపుకొని వెళ్ళండి. అంటే చాలామంది మీరు పిలిస్తే రావాలని చూస్తుంటారు, మీరు కలుపుకొని పోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఒక ఫోన్ చేసి బ్రదర్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఉందని చెప్తే వాళ్ళు హ్యాపీగా వచ్చి మీ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేస్తారు. నాయకుడు అనేవాడు 10,000 ఖర్చు పెడితే నాయకులు అవరు, 10 మందిని కలుపుకొని వెళ్ళేవాడు నాయకులు అవుతారు. ఒక్కసారి వచ్చి మీరు ఏ ప్రోగ్రామ్ చేసినా సరే 10 మందిని కలుపుకొని వెళ్ళండి. అదేవిధంగా మనం ఈ పార్టీ కోసము ఏం చేసినది, ఏం చేయాలనేది పథకాలు, మన పథకాలు మనం ప్రచారం చేసుకోవటం, వైసీపీ యొక్క ఫేక్ ప్రచారం తిప్పికొట్టడం, ఈ గట్టిగా చేయండి. ఎంతోమంది ప్రజలు తమ ధన మాన ప్రాణాలని పణంగా పెట్టి బ్రిటిష్ వాళ్ళ నుంచి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. అదేవిధంగా ఈ వైసీపీ రాక్షసుల నుంచి, వైసీపీ రాక్షస పాలన నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ వైసీపీకి వ్యతిరేకంగా పోరాడి ఆంధ్రప్రదేశ్కి స్వాతంత్రం తీసుకొద్దాం. దీనికోసం యుద్ధం చేద్దాం. వైసీపీ వ్యతిరేకంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీలు అందరం కలిసి యుద్ధం చేద్దాం. ఇంకొకటి, కొంతమంది బీజేపీ వాళ్ళతో కలవటం వల్ల కొంతమంది వైసీపీ వాళ్ళు దీన్ని బీజేపీతో కలవటం వల్ల ఒక మన మైనస్ లాగా విష ప్రచారం చేస్తున్నారు. మనం బీజేపీతో కలిసినందుకు రేపు బీజేపీ కేంద్రం అధికారం రాబోతున్నారు. ఈ వైసీపీ కొన్ని లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు అప్పులు చేశారు. ఈ అప్పులన్నీ పోయి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం ఉండాలి. కాబట్టి మనం బీజేపీతో కలిసాము. అంతేగాని బీజేపీతో కలవటం వల్ల వేరే మనం ఏదో ఆశించి కలవలేదు, రాష్ట్రం కోసం కలిసాము. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్ర సహకారం కావాలి కాబట్టి బీజేపీతో కలిసామని ప్రజలకు తెలియజేయండి. సో పార్టీ కార్యకర్తలుగా, అభిమానులుగా, నాయకులుగా ఇదన్నీ మన బాధ్యతగా చేద్దాము. మన పార్టీని అధికారంలో తీసుకొద్దాం. జై హింద్.